To my channel Veena's paradise story world. ఇందాక ఎపిసోడ్లో వీరు నీలు గురించి తెలిసింది కదా. సో చాలామంది అనుకోవచ్చు రుద్రాని వీరు అన్న అని పిలుస్తాడు కదా, మరి నీలు చెల్లవుతుంది కదా అని. లేదు, రుద్ర వీరుకి ఏం కాడు, పెంచాడు కాబట్టి అన్న అని పిలుస్తాడు అంతే. ఓన్ రిలేషన్ అయితే ఏం లేదు. సో ఇప్పుడు స్టోరీలోకి వెళ్దాం. ఏంటి వచ్చిన దగ్గర నుండి చూస్తున్నా ఒక్కసారి కూడా నా వంక చూడలేదు, సైగులు చేస్తూ ఉన్నా పట్టించుకోలేదు, ఏంటి విషయం అడిగింది కనుబొమ్మలెగరేస్తూ. వీరు ఏం మాట్లాడలేదు. నిన్నే అడుగుతున్నాను అంది. నీలిమ, ఏంది రోడ్డు మీద ఈ ముచ్చట, ఇంటికి పోదాంపా అన్నాడు వీరు. నేను రాను, అసలు ఈరోజు నీకోసమే నేను ఇక్కడికి వచ్చాను. ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తావు, మెసేజ్ చేస్తే రిప్లై ఇవ్వవు. అందుకే ఈరోజు నీతో మనసు విప్పి మాట్లాడాలనే నేను వచ్చాను. మన ప్రేమ సంగతి ఎప్పుడు పెద్దన్నతో చెప్తావు అడిగింది. మన ప్రేమేంది, నేనెప్పుడు నిన్ను ప్రేమిస్తాండా అని చెప్పుండాను అన్నాడు. మళ్ళీ మొదటికే వచ్చావా వీర్ అంది. అయినా అన్నయ్య లాంటి వాణ్ణి, నాతో ఇట్లాంటి వేషాలేంది నీకు అన్నాడు వీరు. వీరు చెంప మీద లాగిపెట్టి ఒక్కటి పీకింది. పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే చంపేస్తానేమనుకుంటున్నావో. మా ఇంట్లో పెరిగినందుకు మా పెద్దన్నని అన్న అని పిలిస్తే నిజంగా తమ్ముడైపోతావా? నేను నీకు చెల్లెల్ని అయిపోతానా? ఇదే మాట అనొద్దని వంద సార్లు చెప్పాను, మళ్ళీ మళ్ళీ అదే మాట అంటావేంటి నువ్వు అంది ఆవేశంగా. నేను నీకు వంద తూర్లు చెప్పుండాను, నా మీద అట్టాంటి ఆశలేం పెట్టుకోకు, నేను నిన్ను ప్రేమించట్లేదు అని. మళ్ళీ అదే కూత కోస్తావేంది నువ్వు అన్నాడు. నీలిమ కోపంగా వీరు కాలర్ పట్టుకొని, ఏంటి నువ్వు నన్ను ప్రేమించట్లేదా? ఆ మాట నా కళ్ళల్లోకి చూసి చెప్పు అడిగింది. వీరు ఏం మాట్లాడకుండా మౌనంగా ఎటో చూస్తూ ఉన్నాడు. ఎటో కాదు వీర్, నన్ను చూడు, నా కళ్ళల్లోకి చూడు, నిన్ను ఎంతలా ప్రేమిస్తున్నానో అర్థమవుతుంది. కనీసం అప్పుడైనా నీ మనసులో ఉన్న ప్రేమ బయట పెడతావేమో అడిగింది ఆశగా. కానీ వీరు సూటిగా నీలిమ కళ్ళల్లోకి చూడలేకపోయాడు. ఇంకెన్నాళ్ళు ఇలా మౌనంగా ఉంటావు వీర్, ఎందుకు ఇలా నన్ను ఏడిపిస్తున్నావు అడిగింది వీరు గుండెల మీద తలవాల్చి ఏడుస్తూ. అయినా వీరు ఏం మాట్లాడలేదు. కనీసం నీలిమని దగ్గరికి కూడా తీసుకోలేదు. అలానే బొమ్మలా నిలబడ్డాడు. వీరు గుండెల మీద దుఃఖం తీరేదాకా ఏడ్చేసింది. తను అంత బాధపడుతున్నా పట్టించుకోకుండా ఉన్న వీరు మొండితనం చూస్తే నీలిమకి చాలా కోపం వచ్చింది. నన్ను ప్రేమిస్తున్నానని చెప్పవు కదూ, నీ మనసులో ఉన్న ప్రేమను బయటపెట్టవు కదూ, ఎందుకింత మూర్ఖత్వం వీర్? ఎందుకు నీ మనసులో ఉన్న ప్రేమని మనసులోనే సమాధి చేస్తున్నావు? నీ మనసులో నేనంటే ప్రేమ ఉంది, అది ఖచ్చితంగా ఏదో ఒక సందర్భంలో బయటపడుతుంది. కోపాన్ని దుఃఖాన్ని మనసులో దాచుకోగలం ఏమో కానీ ప్రేమని మనసులో దాచుకోవడం ఎవరి వశం కాదు వీరు. అలా ప్రేమను దాచుకునే శక్తే ఉంటే అసలు మనిషి గుండెకి గాయమే కాదేమో. అది నువ్వు ఎంత తొందరగా అర్థం చేసుకుంటే అంత మంచిది అని చెప్పేసి విసురుగా వెళ్ళి బండిలో కూర్చుంది. వీరు దీర్ఘంగా ఒక నిట్టూర్పు విడిచి వెళ్ళి జీప్ స్టార్ట్ చేశాడు. ఒక అరగంట తర్వాత బండి నీలిమ ఇంటి దగ్గర ఆగింది. దిగి లోపలికి నడుస్తూనే ఏదో మూల ఉన్న ఆశతో వెనక్కి తిరిగి వీరు ముఖం చూసింది. కానీ ఆమె ముఖం సూటిగా చూడలేక తల నేలకు వాల్చేశాడు. ఏంటి? నీలిమకి కోపం దుఃఖం కలగలిపి వచ్చి లోపలికి వెళ్ళిపోయింది ఏడుస్తూనే. వీరు జీప్ స్టార్ట్ చేసి కొంత దూరం వెళ్ళాక నీలిమ కన్నీళ్లు కళ్ళల్లో మెదలగానే జీప్ సడన్గా బ్రేక్ వేశాడు. గుండెల్లో ఉన్న ప్రేమని కళ్ళల్లో కనిపించకుండా అప్పటి వరకు చాలా జాగ్రత్తగా ఉన్నాడు. కానీ ఇప్పుడు నీలిమ కన్నీళ్లు అతన్ని నిలువనివ్వడం లేదు. మనసులో ఏదో తెలియని అలజడి రేగుతూ ఉంటే చేతిని స్టీరింగ్ కేసి బలంగా కొట్టాడు. నువ్వు చెప్పింది నిజమే నీలు. ప్రేమను మనసులో దాచుకోవడం చాలా కష్టం. కానీ ప్రేమను బయటపెట్టే అవకాశం లేనప్పుడు మనసుకి గాయమైనా సరే ప్రేమ గుండెల్లోనే దాచుకోక తప్పదు నీలు. ఇప్పుడు నా పరిస్థితి కూడా అదే. నాకు నువ్వంటే ఇష్టం, సానా ఇష్టం. కానీ ఆ విషయం నీతో చెప్పలేను. ఎందుకంటే ఎందుకంటే నీ స్థాయి ఏడా, నా స్థాయి ఏడా, నీ అంతస్తుకి నేనేమాత్రం సరిపోను. మీ ఇంట్లో పెరిగిన వాణ్ణి అదే ఇంట్లో అల్లుడుగా తిరగాలన్న ఆశ నాకే దినమూ లేదు. మీ ఆళ్ళను మోసం చేయడం ఇష్టం లేదు. మరీ ముఖ్యంగా నన్ను నమ్మిన మా అన్నని మోసం చేయలేను. అన్న నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయలేను. ఇన్ని తెలిసిన నాకు నీ మీద ప్రేమ ఎట్టా చంపుకోవాలో మాత్రం తెలియట్లేదు నీలు. మర్చిపోదాం అనుకుంటున్న కొద్దీ ఇంకా ఎక్కువగా గుర్తొస్తా ఉండావు. ఈ నరకం నాకెట్టాగూ తప్పదు. నా స్థాయి చూసుకోకుండా నాకు నీ మనసులో చోటిచ్చినందుకు ఈ నరకం నీకు కూడా తప్పదు నీలు. భరించాల్సిందే. నన్ను క్షమించమ్మి అనుకున్నాడు మనసులో. కష్టంగా ఉన్న మనసుని అదుపు చేసుకుంటూ ఎలాగోలా మిల్లు దగ్గరికి వెళ్ళాడు. ఏందిరా వచ్చేసుండావా? నీలిమని ఇంటికాడ ఇడిసేసుండావా? అడిగాడు రుద్ర. వీరు ఏం మాట్లాడలేదు. ఏందిరా అడుగుతుంటే గమ్మునున్నావ్, ఇడిసిపెట్టినావా లేదా? అడిగాడు. ఇడిసిపెట్టినా అన్నా అన్నాడు. సరే నువ్వేంది అదో మాదిరుండావు, ఏమై ఉండాది? అడిగాడు. ఏం లేదన్నా, కాస్త తలనొస్తుంది అనేసి సైలెంట్గా బయటకు వెళ్ళిపోయాడు. ఏమై ఉండాది దినమీడికి అనుకున్నాడు రుద్ర మనసులో.
రే వీరు, తలనొప్పి ఎట్టా ఉండాది? అడిగాడు రుద్ర. ఇప్పుడు బాగానే ఉండాదన్నా చెప్పాడు వీరు. నిన్న నా మీద దాడి చేసింది ఎవడో తెలుసుకోమని సెప్పుండాను కదా, ఎంతవరకు వచ్చిండాది? అడిగాడు రుద్ర. ఆళ్ళని ఈ సుట్టుపట్టు ఊర్లో యాడా సూడలేదన్నా. దాడి మన ఊర్లో జరిగినా ఎట్టాగో అట్టా కనుక్కుండేవాళ్ళం. కానీ వదిన ఊర్లో జరిగుండాది. ఆ ఊరు గురించి మనకేం తెలీదు కదన్నా, కనుక్కోమని సెప్పుండాను. అయినా నీ మీద దాడి చేసి నిన్ను సంపేంత పగ ఆ కొండారెడ్డికి తప్ప ఇంకా ఎవడికుండాదన్నా. ఇది ఖచ్చితంగా ఆ చెత్తనా కొడుకు పనే అయ్యుంటాది అన్నాడు వీరు. నువ్వు సెప్పుండాది కూడా నిజమే. ఆ గత్తర్నాయాలే ఇట్టాంటి పనులన్నీ చేయిస్తాడు. ఎందుకంటే ఎదురుగా వచ్చి నన్ను దెబ్బతీసేంత దమ్ము ఆడికేడుండాది. అందుకే ఇట్టాంటి దొంగ దెబ్బలు తీస్తా ఉంటాడు. ఆ నా కొడుకే అని తెలియాలా, అప్పుడు చెప్తా ఆడి సంగతి అన్నాడు రుద్ర మందు కొడుతూ. ప్రతి ఆడపిల్లకి పెళ్ళయ్యాక పుట్టింటికి వెళ్తే అక్కడ గడిపింది మూడు రోజులే అయినా ఆ జ్ఞాపకాలు మాత్రం ముప్పై రోజుల వరకు వెంటాడుతూనే ఉంటాయి. అవి సంతోషం కలిగించే క్షణాలైనా, బాధ కలిగించే క్షణాలైనా.
పుట్టింటి జ్ఞాపకాలు గుర్తొస్తే కళ్ళు చెమర్చుతూనే ఉంటాయి. అందుకు దక్ష ఏం అతీతం కాదు కదా. అందుకే తన పుట్టింటి నుండి వచ్చి చాలా గంటలు గడుస్తున్నా తన మనసు ఇంకా ఆ ఇంటి ఛాయల చుట్టే తిరుగుతూ ఉంది. దక్ష రుద్రని పెళ్లి చేసుకుంటాను అన్న రోజు ఆ వ్యక్తిని ఎలా పెళ్లి చేసుకుంటావు? అతనితో కలిసి ఎలా కాపురం చేస్తావు? అతను ఎంత మొరటివాడో తెలుసా? ఇలా వంద ప్రశ్నలు వేశాడు సంతోష్. అతనితో నువ్వు సంతోషంగా ఉండలేవు. అతను నీకు తగినవాడు కాదు అని వెయ్యి రకాలుగా నచ్చ చెప్పాలని చూశాడు. మరి ఈరోజు ఎందుకు రుద్ర మీద అంత భరోసాతో మాట్లాడాడో అర్థం కాలేదు ఆమెకి. నేను ఆయనతో సంతోషంగా ఉంటానని, నాకు కష్టం రాకుండా చూసుకోగలడని అన్నయ్య అంత ఖచ్చితంగా ఎలా చెప్తున్నాడు? ఈ కొన్ని రోజుల్లో ఆయన విషయంలో అన్నయ్య అభిప్రాయం ఎలా మారిపోయింది? తనని తాను ఎంత ప్రశ్నించుకున్నా ఏం అర్థం కాలేదు దక్షకి. సంతోష్ అభిప్రాయం ఎలా మారిందో తెలియలేదు ఆమెకి. పెళ్లినాడు అతనితో ఏ నమ్మకంతో ఏడడుగులు నడిచావో నాకు తెలియదు కానీ ఇప్పుడు మాత్రం ధైర్యంగా అతని అడుగులో అడుగు వేయి. ఆ అడుగులు తప్పటడుగులు కాకుండా అతనే కాపాడుకుంటాడు అన్న సంతోష్ మాటలు ఆమె చెవుల్లో మారుమోగుతున్నాయి. నేను వేసే అడుగులు తెలియకుండా వేస్తే తప్పటడుగులు కాకుండా అతను కాపాడుకోగలడు. కానీ నేను వేస్తున్న అడుగులు తప్పటడుగులని తెలిసే వేస్తున్నాను. ఆ సంగతి అతనికి తెలిసినాడు నన్ను కాపాడే అవకాశం, కాపాడాల్సిన అవసరం రెండూ అతనికి ఉండవులే అన్నయ్య. అసలు కన్నీళ్లు రానంత ప్రేమగా చూసుకునే మంచి మనసు అతనికి ఉన్నా అంత అదృష్టం మాత్రం నాకు లేదన్నయ్య. నేను అతని జీవితంలోకి ఎందుకు వచ్చానో అతను తెలుసుకున్న రోజున అతను నన్ను చూసే చూపులు ఎలా భరించాలో కూడా అర్థం కావడం లేదు. అతను నాకు ఏ శిక్ష వేయాల్సిన అవసరం లేదు. అసహ్యంగా ఒక చూపు చూస్తే చాలు, అదే పెద్ద శిక్ష. ఆ చూపులు కూడా తట్టుకోలేని స్థితిలో ఉన్నాను నేను. అలా అని తప్పించుకునే అవకాశం కూడా లేదుగా. ఆయనకి విషయం తెలిసే వరకు ఆయన చూపిస్తున్న ప్రేమను చూసి మురిసిపోవాలో లేకపోతే ఏం జరగబోతుందో అని తలుచుకుని భయపడాలో కూడా నాకు అర్థం కావడం లేదన్నయ్య అని మనసులో అనుకుంటూ దీర్ఘంగా ఒక నిట్టూర్పు విడిచి మంచం మీద వాలింది. ఆమె భవిష్యత్తు గురించి ఊహించుకుంటే బాధ వలన భయం వలన తెలియదు కానీ కంటి కొనల్లో నీళ్లు ఊరుతూ ఉంది. వాటిని చెంపల్లో జారకుండా తుడిచేసింది. మనసు అస్సలు కుదురుగా ఉండడం లేదు. ఏవేవో భయాలు ఆమెను వెంటాడుతూ ఉన్నాయి. ఎటూ పాలుపోని పరిస్థితుల్లో ఉంది ఆమె. ఏ విషయం గురించి ఆలోచించినా చివరికి అతనికి అపాయం కలుగుతుందేమో అన్న ఆలోచన దగ్గరే ఆగిపోతుంది ఆమె మెదడు. అలా ఆలోచిస్తున్న కొద్దీ ఆలోచన తీవ్రత ఎక్కువవుతుంది కానీ సమస్యకి పరిష్కారం మాత్రం కనిపించడం లేదు. ముందు రోజు రుద్ర మీద జరిగిన ఎటాక్ వలన బాగా బెదిరిపోయిందేమో రాత్రంతా కలత నిద్రలోనే ఉంది. అందువలనే ఆలోచిస్తుండగానే ఆమెకి రెప్పలు వాలిపోయాయి. అలా నిద్రలోకి జారుకుంది. కొండారెడ్డి గురించి తలుచుకోగానే రుద్ర రక్తం మరిగిపోయింది. ఆవేశంతో రోజు కంటే కాస్త ఎక్కువగానే తాగి తూగుతూ ఇంటికి వచ్చాడు. రుద్ర వచ్చేసరికి దక్ష మగత నిద్రలో ఉంది. ఆమెను అస్సలు కదిలించలేదు. నిజానికి అతనికి ఒంటి మీద స్పృహ కూడా లేదు. ఇక ఆమెనేం కదిలిస్తాడు? అందుకే మంచం మీద చేరి ఆమె పక్కనే అలానే నిద్రపోయాడు.
మరుసటి రోజు ఉదయం దక్ష లేచి స్నానం చేసి పూజ చేసి రుద్రకు టీ పట్టుకొని వచ్చేసరికి రుద్ర హడావిడిగా స్నానం చేసి రెడీ అయిపోయాడు. ఇంత పొద్దున్నే ఎక్కడికి బయలుదేరారు? చొరవగా అడగాలని నోటి ముందర వరకు వచ్చింది కానీ ఎందుకో అడగలేకపోయింది. రుద్ర రెడీ అయ్యి కిందకి వెళ్ళాడు. ఏంది రుద్ర, ఇంత పొద్దున్నే ఏడకి పోతాండావ్? అడిగారు అన్నపూర్ణగారు. ఈ దినం మిల్లులో లెక్కలు సూడాలి నాయనమ్మ, అందుకే బిన్నా పోతాండా అన్నాడు. టిఫిన్ సిద్ధమై ఉండాది, తినేసి పో అన్నారు. ఇప్పుడు అదంతా ఏం వద్దు, మధ్యాహ్నం కూడా కూడుకు రాను, వీలైతే వీరుని పంపిస్తా, క్యారేజ్ పంపు, లేదంటే ఆడనే ఏదో ఒకటి తినేస్తా, పోయొస్తా నాయనమ్మ అనేసి దక్ష వంక ఒక చూపు చూసి బయటకు నడిచాడు. మంచిది, భద్రంగా పోయిరా అన్నారు అన్నపూర్ణ గారు. రుద్ర భోజనంకి వస్తాడేమో అని చూస్తూ కూర్చుంది. రుద్ర రాలేదు. వీరుని కూడా పంపలేదు. ఏందమ్మా ఇందాకటి సంధి చూస్తా ఉండాను, గుమ్మం వైపే చూస్తా ఉండావు, మనవడి కోసమా అడిగారు అన్నపూర్ణ గారు. అది అమ్మమ్మ, ఆయన ఇంకా భోజనంకి రాలేదు, అదే చూస్తున్నా అంది. ఉదయమే చెప్పుండాడు కదా ఇయాల మిల్లులో లెక్కలు చూస్తా ఉండాడని, అందుకే వచ్చుండడు అన్నారు. కానీ అమ్మమ్మ, మరి ఆయనకి భోజనం ఎలా అడిగింది. సరే ఓ పని చెయ్యు, ఈడనే ఉండి ఆడి గురించి ఆలోచించేదెందుకు, నువ్వే ఆడికి క్యారేజ్ తీసుకొని పో అన్నారు. అయ్యో నేనా, నేనెందుకులేండి అమ్మమ్మ అంది. అవును నువ్వే తీసుకొని పో, ఆడికి క్యారేజ్ ఇచ్చినట్టు ఉంటుంది, పనిలో పని మన మిల్లు అవన్నీ చూసినట్టు ఉంటుంది అన్నారు. కానీ అమ్మమ్మ అది అని ఏదో చెప్పబోతూ ఉంటే, కానీ లేదు ఏమీ లేదు, నీకు తోడుగా సుబ్బుల్ని తీసుకొని పో అన్నారు. సరే అని చెప్పి దక్ష సుబ్బులు బయలుదేరారు. దక్ష రావడం చూసి, అన్నా వదినొస్తా ఉండదన్నా అన్నాడు వీరు. ఏంది అన్నాడు రుద్ర ఆశ్చర్యంగా. అవునన్నా, ఆడ నడుస్తా వస్తా ఉండదు చూడు అన్నాడు. వీరు చూపిస్తున్న వైపు తల తిప్పి చూశాడు రుద్ర. దక్ష తన కోసం వస్తూ ఉంది. కూర్చున్నవాడు లేచి దక్షకి ఎదురు వెళ్ళాడు. రుద్ర రావడం చూసి అలా ఆగిపోయింది దక్ష. ఏమై ఉండదమ్మా, ఏడనే ఆగిపోయారేంది అడిగింది సుబ్బులు. రుద్ర దగ్గరకు వచ్చి, నువ్వేడేం చేస్తా ఉండావు అడిగాడు. అది రుద్రగారు, మీరింకా తినుండరని తెలిసి మీకోసం క్యారేజ్ పట్టుకొని వచ్చాను చెప్పింది ఒక్కో మాట కూడబలుక్కుంటూ. ఏంది, నా కోసం ఎంత దూరం వచ్చుండావా అడిగాడు రుద్ర విస్మయంగా. అంది తలదించి. సరే రా లోపలికి అన్నాడు. రుద్ర వెంట లోపలికి నడిచింది దక్ష కూడా. ఏంది వదినా, అన్న కోసం క్యారేజ్ తెచ్చుండావా, ఎంత ప్రేమ వదినా నీకు అన్నంటే అన్నాడు. దక్ష ఏం మాట్లాడలేదు, అలాగే తలదించుకొని ఉంది. దక్ష మౌనాన్ని కూడా సిగ్గని పొరబడ్డారేమో ముసిముసిగా నవ్వుకున్నారు సుబ్బులు వీరు. రే వీరు, నీకు సానా ఎక్కువైతా ఉండాది, తంతా పట్టుకొని అన్నాడు. సరేలే కోపం తెచ్చుకోకన్నా, వదిన నీకోసం ఎంత ప్రేమగా తెచ్చుండా చూడు, ముందు తినుపా అన్నాడు రుద్ర వీరుని ఆట పట్టిస్తూ. రుద్ర సీరియస్గా ఒక లుక్ ఇచ్చాడు. వీరు నోరు మూసేశాడు. రుద్ర కాలు చేతులు కడుక్కొని వచ్చి అక్కడే ఉన్న టేబుల్ దగ్గర కూర్చున్నాడు. ఏంది వదిన, అన్నకేనా క్యారేజ్, మేం కూడా ఉన్నామేడ్నా, మాకు కూడా తేలేదా అడిగాడు వీరు. నీకు కూడా కలిపే తీసుకొచ్చాను వీరు, నువ్వు కూడా వచ్చి కూర్చో అంది. నేనేదో సరదాగా అనుండాను వదినా అన్నాడు వీరు. కానీ నేను నిజంగానే నీకు కూడా కలిపే క్యారేజ్ తీసుకొని వచ్చాను, రా వీరు, మీ అన్నయ్యతో కలిసి భోంచేద్దు గాని అంది దక్ష.
మొహమాటంగానే సరే అన్నాడు వీరు. రుద్ర, వీరు తినడం పూర్తి చేశారు. నువ్వు తినుండావా? అడిగాడు రుద్ర. విస్మయంగా చూసింది రుద్ర వంక. ఎందుకంటే పెళ్ళైన ఇన్ని రోజుల్లో అతను భార్యగా ఆమెను గుర్తించిందే లేదు. ఎప్పుడూ ఒక బానిసగా చూడడం తప్ప. ఇప్పుడిప్పుడే అతని జీవితంలో భార్యగా ఆమెకు గుర్తింపునిస్తున్నాడు. అతని మనసులో ఆమెకు స్థానం ఇస్తున్నాడు. ఆ గుర్తింపు చూసి పొంగిపోవాలో లేక ఆ స్థానాన్ని ఎన్నాళ్ళు నిలుపుకుంటుందో తెలియక బాధపడాలో అర్థం కాక అయోమయంగా చూస్తూ ఉంది అతని వంక. ఏంది అట్టా సూస్తా ఉండావ్? తినుండావా అని అడిగాను అన్నాడు. ఇంకా లేదు, ఇంటికి పోయాక తింటాను అంది. అట్నా, సరేలే, ఇంకా ఏమైనా చెప్పాలా నాతో? అడిగాడు. ఊహుం అంది తల అడ్డంగా ఊపుతూ. ఇంతలో మిల్లు చుట్టూ ఒక పది మంది కొమ్ములు తిరిగిన రౌడీలు చుట్టుముట్టేశారు. ఇంకా ఉంది. Tag your lovely comments. Like చేయండి, షేర్ చేయండి, హైప్ ఇవ్వండి. Thank you.